శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కేతు గ్రహం యొక్క ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. కేతువు, రాహువు అందరికీ తెలుసు, ఇవి ఛాయాగ్రహాలు. జాతకుడు గత జన్మలో చేసి ఉన్నటువంటి కర్మలను, పాపపుణ్యాలని ఈ జన్మలో అనుభవింపజేసే విధంగా రాహువు, కేతువు ఈ జన్మలో జన్మించినటువంటి జాతకుడు యొక్క రాశి చక్రంలో ఇవి ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంది. జాతకుడు ఎటువంటి జీవితాన్ని ప్రారంభిస్తాడు, ఎవరి సంతానంగా తల్లిదండ్రుల యొక్క అదృష్టం ఏ విధంగా ఉంటుంది, వారికి జాతకుడు ఏ విధంగా ఉపయోగపడతాడు అన్నది కూడా ఈ రాహు కేతువులు జాతకంలో ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. మనం ఇప్పుడు కేతువు గురించి తెలుసుకుందాం. కేతువు జ్ఞాని. రాశి చక్రంలో సహజ అష్టమ రాశి అయినటువంటి వృశ్చిక రాశిని స్వక్షేత్రంగా కలిగి ఉంటాడు. అంటే కుజుడితో పాటు మరి కేతువు కూడా దానికి అధిపతిగా షేర్ చేసుకోవడం జరుగుతుంది. కుజుడు అగ్నితత్వ గ్రహం, రాహువు అగ్నితత్వ గ్రహం. అగ్నితత్వ గ్రహం అంటే దహించి వేస్తుంది, అగ్ని ప్రమాదాలకు కారణమవుతుంది. అంటే ఏదైనా ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. ఏదైనా సరే అగ్ని అన్నది ప్రతిదాన్ని ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. బంగారాన్ని మేలిం బంగారంగా స్వచ్ఛమైనటువంటి ఒక నగగా తయారు చేయాలన్నా కూడా అగ్ని అవసరం ఉంటుంది. అటువంటి అగ్నితత్వ గ్రహం కుజగ్రహం. ఇది డిటాచ్మెంట్ అన్నమాట. రాహు ఏమో అటాచ్మెంటు. అంటే రాహు కేతువుల్లో రాహు మొండంగాను, రాహు తలగాను, కేతువు తలలేని మిగతా శరీరాన్ని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతువు తలలేని శరీర భాగాన్ని మనకి చెప్తూ ఉంటుంది. ఒక వ్యక్తి తల లేని ఒక వ్యక్తి హృదయంతో ఆలోచిస్తూ ఉంటాడు. తల ఉన్న వ్యక్తి అంటే మామూలుగా రాహు ఏంటంటే కోరికలకు కారణం అవుతుంటుంది. దానికి తల ఉండడం వలన అనేక రకాల ఆలోచనలకి, అనేక రకాల కోరికలకి కారణమవుతుంటాడు. భూమి మీద ఉన్నటువంటి సమస్త భోగాలు, సమస్త వైభోగాలు అన్నీ కూడా తనకే కావాలనే దురాశాపరుడు రాహు. అయితే కేతువుకి తల లేకపోవడం వలన భూప్రపంచం మీద ఉన్నటువంటి అన్ని కష్టాలకి, అలాగే అంత వైరాగ్యానికి, ఏమీ ఆశించకుండా ఫలితాన్ని పొందడానికి, అంతరించిపోతున్న సంస్కృతిని, జాతిని కాపాడడానికి కేతువు కారణమవుతూ ఉంటాడు. కేతువు చాలా జాలి అయిన హృదయాన్ని కలిగి ఉంటాడు. ఏది ప్రతిఫలం ఆశించకుండానే హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎవరు ఏమి చెప్పినా కూడా దాన్ని అంగీకరిస్తూ ఉంటాడు. ఎవరిని బాధ పెట్టే ఉద్దేశం కూడా ఉండదు. ఈ విధంగా కేతువు ఏమీ లేనితనానికి పూర్తిగా వైరాగ్యంలో ఉన్నటువంటి అవధూతలకి, అటువంటి లక్షణాలు కలిగి ఉన్న వాళ్ళకి కేతువు కారణం అవుతుంటాడు. కేతువు లగ్నమందు ఉన్న జాతకుడు ఇతరులకి ఉపయోగపడాలనే ఆలోచన చేస్తుంటాడు. తన దగ్గర ఉన్నటువంటి సర్వస్వం ఇతరులకు ఇవ్వాలని ఆలోచిస్తూ ఉంటాడు. లేని వారిని ఎంకరేజ్ చేస్తుంటాడు. చదువు రాని వారికి చదువు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా ప్రతిఫలం ఆశించకుండా కేతువు లగ్నంలో ఉన్న వారికి ఉపయోగపడుతుంటాడు. ఏదైనా కేతుగ్రహం యొక్క ప్రభావం ఉన్న జాతకులు వారితో ఎవరు స్నేహం చేసినా వారికి చక్కని మార్గం చూపించి జాతకుణ్ణి మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తాడు కేతుగ్రహం. పూర్వజన్మలో ఉన్నటువంటి రుణాల్ని తీర్చుకునే విధంగా ఈ జన్మలో వాటిని పొందే విధంగా జాతకుడు చేస్తుంటాడు. ఒకరు మీ దగ్గర నుంచి రుణం తీసుకొని ఎగ్గొట్టినా, అలాగే మీ యొక్క రక్త సంబంధికులు కొంతకాలం పాటు మీ దగ్గర ఉండి తర్వాత వాళ్ళు వేరే లోకానికి వెళ్ళినా, అలాగే మీ తండ్రి గారు, మీ సంతానము, మీ భార్య, అన్నదమ్ములు ఇవన్నీ కూడా ఈ రుణానుబంధాల్ని కేతువు తీర్చే విధంగా చేస్తూ ఉంటాడు. జాతకుడికి ఎటువంటి బంధం లేకుండా పూర్తిగా ఒక సన్యాసిగా, ఒంటరివాడిగా చేసి తన యొక్క శరీరం నుండి ఆత్మను వేరు, అంటే ఆత్మ వేరు శరీరం వేరు అని తెలుసుకునే విధంగా కేతువు జాతకుడిని అనేక రకాల పరీక్షలకు గురి చేసి అనేక రకాల టెస్టుల తర్వాత జాతకుని పరిపూర్ణ వ్యక్తిగా మార్చి పూర్తిగా భగవంతుణ్ణి చేరే విధంగా ఈ జన్మలో జాతకుడికి సహాయపడే గ్రహం కేతు గ్రహం. కేతువు సింహరాశి వారికి మిత్రగ్రహం. సింహరాశి రాజ్యకాంక్ష కలిగినటువంటి రాశి. సూర్యుడు రాజ్యాధికారాన్ని, అధికార హోదాని కారణమవుతూ ఉంటాడు. ప్రభుత్వ సర్వీసులకు కూడా మరి రావాలంటే రవి జాతకంలో బలంగా ఉండాలి. అలాగే మరో అగ్నితత్వ గ్రహమైనటువంటి కుజుడు బలంగా ఉండాలి. కేతువు కూడా మరి ఒక విధంగా అగ్నితత్వ గ్రహం. మరి ఈ మూడు గ్రహాల ప్రభావం జాతకుడు మీద బలంగా ఉంటే జాతకుడు ఖచ్చితంగా ఒక అధికార హోదాన్ని కలిగి ఉంటాడు అన్నమాట. ఒక భక్తి సామ్రాజ్యానికి చక్రవర్తి కావాలంటే కేతువే ప్రధాన కారణం అవుతూ ఉంటాడు. కేతు అనుగ్రహంతో మరి చాలా అగ్రగణ్యులుగా ఉన్నటువంటి వారు ఏంటంటే మనకి భక్త రామదాస్ అనుకుందాం, త్యాగయ్య, మరి అన్నమయ్య, ఇటువంటి ప్రవచనకారులు అవ్వచ్చు. అలాగే శంకరాచార్యులు లాంటి వాళ్ళు కూడా వాళ్ళు ఏమాత్రం ధనానికో సుఖానికో భోగాలకో ఆశించకుండా కేవలం ముక్తి మార్గంలో నడుస్తూ భగవంతుని సేవకే అంకితమైన వాళ్ళు ఈ వ్యక్తులు, గొప్ప పేరున్నటువంటి వాళ్ళు. అందులో చాలామంది ఉంటారు. దాంట్లో మనకి ఈ రాజ్య అధికారం కావాలన్నా, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు లాంటి వాళ్ళు కావాలన్నా కూడా రాహు యొక్క ప్రభావం ఎలాగున్నా కేతు ఇంపార్టెంట్గా మరి రవి మీద ప్రభావం చూపితే ఖచ్చితంగా వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్లో ముద్రణాధికారం కలిగిన పదవులు కలిగి ఉంటారు అన్నమాట. అంటే కేతువు పతాకానికంటే జెండా కారకుడు అవుతుంటాడు. మరి అంటే ఒకళ్ళ యొక్క వాహనం మీద ఇప్పుడు కొంతమంది మినిస్టర్లు వాటి వాహనాల మీద ప్రోటోకాల్ లాగా రెడ్ లైట్ వెలుగుతూ ఉంటుంది. అలాగే పూర్వకాలంలో రథాలు మీద ప్రయాణించేటప్పుడు వాళ్ళ యొక్క రథం పైన ఒక జెండా ఎగురుతూ ఉంటుంది. అంటే మనకి మహాభారత యుద్ధంలో బాగా కనబడుతుంటాయి. దానిపైన వారి యొక్క కమ్యూనిటీ సింబల్, రాజరిక లక్షణం ఏదో ఒకటి, ఎక్కువగా హనుమంతుడు పెడతా ఉంటారు, కొంతమంది సూర్యుని పెడతా ఉంటారు అనుకుందాం. అంటే వాళ్ళ యొక్క తెలుస్తూ ఉంటుంది, వాళ్ళ యొక్క డిగ్నిటీ తెలుస్తూ ఉంటుంది, వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు, ఎంత గొప్పవారు, రాజుల, చక్రవర్తుల, మహారాజుల అన్నది ఆ జెండాపై ఉన్న సింబల్ బట్టి గుర్తించడం జరుగుతూ ఉంటుంది. మరి కాషాయ వర్ణం జెండా ధరించినటువంటి వాళ్ళు ప్రస్తుత సమాజంలో మఠాధిపతులుగా, పీఠాధిపతులుగా ఉండడం జరుగుతుంటుంది. ఒక విధంగా కాషాయ వర్ణం కలిగినటువంటి దుస్తులు ధరించాలన్నా, అటువంటి జెండా సింబల్గా పెట్టుకోవాలన్నా మరి కేతువే కారణమవుతూ ఉంటాడు. మరి అటువంటిది ఈ సింహరాశి వారికి కేతు బలంగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు రాజ అధికారాన్ని కలిగి ఉంటారు. అయితే మరి చాలా శ్రమలు పడిన తర్వాత, అనేక కష్టాలు పడిన తర్వాత మాత్రమే వాళ్ళకి ఉన్నత పదవి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ కేతు ప్రభావం ఉన్నవాళ్ళు అర్హత లేకుండా అందలం ఎక్కలేరు. అర్హత ఉన్నా కూడా అనేక శ్రమలు, చికాకులు, ఎదురు దెబ్బలు తిన్న తర్వాత రాజ్యాధికారం పొందడం జరుగుతుంది. ఒకసారి కేతు ఇచ్చినటువంటి స్థితి చాలా శాశ్వతంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో అందుకని ఏంటంటే మరి ఈ సింహరాశి వారికి కేతువు చతుర్థ స్థానాధిపతిగా ఉంటుంటాడు. నాలుగవ స్థానానికి అధిపతి అవటం వలన సహజ అష్టమ స్థానం అయినటువంటి వృశ్చిక రాశి సింహరాశి వారికి నాలుగవ స్థానం అవటం వలన సాధ్యమైనంత వరకు పెద్దలు ఇచ్చినటువంటి ఆస్తులు కానీ వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తులు చాలా వరకు వీళ్ళు పోగొట్టుకోవడం జరుగుతుంది. దానికన్నా మరి ఏదో ఎవరికన్నా దానం చేయడము, రెండు వాళ్ళ సంతానానికో పిల్లలకో వాటికో వాళ్ళు ఉండగానే ముందుగానే వాళ్ళ పేరుతో ట్రాన్స్ఫర్ చేయడము, లేదంటే ఏదైనా దేవస్థానానికి విరాళంగా ఇవ్వడము, మరీ జాతకం బాగులేకపోతే అవి అన్యాక్రాంతం అవడము జరుగుతుంది. ఏదైనా సింహరాశి వారు పేరు మీద ఉన్నటువంటి ఆస్తులు వాళ్ళు స్థిరంగా మాత్రం దాచుకోలేరు, ఎంతో శ్రమపడి కష్టపడితే తప్ప. అయితే ఉన్నా కూడా దాని మీద ఏదో ఒక చికాకు, డిస్ప్యూటు ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే వాళ్ళు వదులుకుంటే చాలా హాయిగా హ్యాపీగా ఉంటారు. కేతువు యొక్క లక్షణమే అది, ఏ బంధాన్ని కూడా ఉండనివ్వడు. ముఖ్యంగా చతుర్థ భావం కాబట్టి తల్లి యొక్క బంధం, సొంత ఊరు, సొంత ఆస్తి, సొంత మనుషులు, సొంత సుఖాలు, ఇవన్నీ వదులుకున్నప్పుడే జాతకుడు అగ్రగామి స్థాయికి, ఉన్నత స్థాయికి వెళ్ళి తాను అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోగలుగుతాడు. ఈ బంధాలు ఉన్నంత వరకు అతడు తన లక్ష్యాన్ని చేరుకోలేడు. ఖచ్చితంగా ఒకటి కావాలంటే వీళ్ళు ఇది వదులుకుంటేనే వాళ్ళు మోక్షాన్ని, భగవంతుణ్ణి చేరుకొని కలకాలం నిలబడే నేమ్ కలిగి ఉంటారు. అంటే దీనికంతా మరి కొన్ని ముందు వదులుకొని సుఖాలు ఇలాంటివి వదులుకుంటే 100% ఈ సింహరాశి వారు చిరస్థాయి అయినటువంటి కీర్తిని కలిగి ఉంటారు. సో ఒక విధంగా మనకి మరి రాజీవ్ గాంధీగా అంతేనా, రాజీవ్ గాంధీ గారి జాతకంలో కూడా అయింది సింహలగ్నం, చతుర్థం మరి వృశ్చిక రాశి అవటం వల్ల ఆయన ముందు జీవితంలో తల్లిగారికి దూరంగా మొత్తం ఆస్తి ఎంత సంపద ఉన్నా కూడా అవన్నీ వదిలిపెట్టి పూర్తిగా ఎక్కడో ఒక పైలట్గా తను ఇష్టపడిన అమ్మాయితో జీవితం గడుపుతుండగా మరి హాయిగా ఉండేవాడు. అప్పుడు తిరిగి మళ్ళా అనుకోకుండా ఈ రాజ్యభారం స్వీకరించడం వల్ల మరి అక్కడి నుంచి ఆయన కష్టాలు, ఆయన స్ట్రగుల్ మనకి అర్థమవుతుంటుంది. సో ఏదైనా ఇది ఉదాహరణ తప్ప మరి చాలా సబ్జెక్ట్ పరంగానే తీసుకోవాలి తప్ప దీని విమర్శలకు తావలేదు. ఏదైనా కేతు కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. సింహరాశి వారికి అధికారం కావాలంటే వారికి సంబంధించినటువంటి సుఖాలు, సౌఖ్యాలు, బంధాలు వదులుకుంటే చాలా టాప్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ కలియుగంలో పరిహారాలు అంటూ ఉంటే రెండే గ్రహాలకి పరిహారం చేసుకుంటే సరిపోతుంటుంది. ఒకటి రాహుకి, రెండు కేతువుకి. మరి రాహుకి పరిహారం అంటే అమ్మవారి ఆరాధన, మరి కేతువు పరిహారం అంటే విఘ్నేశ్వరుడు. అందుకనే మరి ఈ కేతు అనుగ్రహం కావాలంటే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఏ పని ప్రారంభించినా ఈ కేతుగ్రహ ప్రభావం గల రాసుల వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అలాగే ముఖ్యంగా కేతు దశ జరుగుతున్న Ketu నక్షత్రాలైనటువంటి అశ్విని, మఖ, మూల నక్షత్రాలు, అలాగే ఈ కేతువు కన్యారాశిలో ఉన్న, మిథున రాశిలో ఉన్న, లేదు మనం వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు సప్తమ స్థానంలో కేతు ఉన్న, ఈ విధంగా కేతు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని ఇబ్బంది పడతాడు. అసలు దేనికి సంబంధం లేకుండా జన్మజాతకంలో ఈ కేతువుకి బుధుడికి ఉన్న సంబంధం వల్ల కూడా జాతకుడికి అనేక ఆటంకాలు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మరి దీనికి ఏకైక మార్గం కేతుగ్రహ ఆరాధన. అంటే కేతువుకి మనం ప్రసన్నం చేసుకోవాలంటే ఒకటి విఘ్నేశ్వరుణ్ణి ప్రతి మంగళవారం పూజించుకోవడం వల్ల, ఉలవలు నానబెట్టి ఉడకబెట్టి గుర్రాలకు ఆహారంగా ఇవ్వడం వల్ల, గణపతిని గరికతో అర్చన చేసుకోవడం, ముఖ్యంగా విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్లతో అభిషేకం, ఉండ్రాళ్లతో హోమం చేయడం, సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండి ఆ రోజు విఘ్నేశ్వరుని విధి విధానంగా పూజించడం, ముఖ్యంగా వృద్ధుల్ని, అనాథల్ని, మతి స్థిమితం లేని వాళ్ళని ఆదరించి వాళ్ళకి ఏదో విధమైనటువంటి రక్షణ కల్పించడం కానీ, వాళ్ళకి ఏదైనా వాళ్ళకి కోరుకున్నటువంటి బహుమతి లాంటిది, వాళ్ళకి ఏదైనా వస్త్రాలు, దుప్పట్లో, జేళ్ళు, చెప్పులు ఏదో ఒకటి బహుకరించడం వల్ల, అంటే ఎవరైతే మతి స్థిమితం తప్పి అలాగ అనాథలుగా తిరుగుతుంటారో వాళ్ళని ఎవరైతే పట్టించుకోరో అటువంటి వ్యక్తి మీకు కనబడితే అది ఒక విధంగా మీ అదృష్టంగా భావించవలసి ఉంటుంది. వాళ్ళకి మీరు ఏదో విధంగా వాళ్ళకి సంతోషపట్టే విధంగా ఏదో ఒక బహుమతి ఇవ్వడం వల్ల మీకు కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. సో ఈ విధంగా అంటే అన్నీ వదులుకొని కొంతమంది ఉంటారు, అటువంటి వాళ్ళకి సేవ చేయొచ్చు. అలాగే మరి కొంతమంది కనబడుతూ ఉంటారు మీకు, వాళ్ళకు కూడా మీరు ఏదో విధంగా ఏదో ఒక సహకారం చేయడం వల్ల, ముఖ్యంగా సాధువులకి ఎండు ద్రాక్ష పంచిపెట్టడం కానీ వాళ్ళకి ఇవ్వడం కానీ, ఏదైనా విఘ్నేశ్వరుడికి డ్రై ఫ్రూట్స్ ప్రసాదంగా పెట్టి అవి చిన్నపిల్లలకి పంచిపెట్టడం వల్ల కంపల్సరిగా కేతు యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. కంపల్సరిగా మీ యొక్క గృహంలో విఘ్నేశ్వరుడి చిత్రపటం ఉండి తీరవలసిందే. అలాగ ఉన్న రోజు మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండే అవకాశం ఉంది. స్వస్తి.